Hi viewers, Sandhya theatre tragedy గురించి అందరికీ తెలిసిన విషయమే. ఈ ఇన్సిడెంట్పై Telangana government, Telangana police చాలా సీరియస్గా ఉన్నాయి. ముఖ్యంగా Telangana government ఏమని విమర్శిస్తుందంటే, హాస్పిటల్లో చికిత్స పొందుతున్న శ్రీతేజ్ని తెలుగు సినిమా పరిశ్రమ నుంచి ఎందుకు ఎవరు, ఏ సెలబ్రిటీ కూడా వెళ్ళి పరామర్శించట్లేదు, రేవతి గారి కుటుంబాన్ని ఎందుకు ఎవరు పరామర్శించట్లేదు అని చెప్పి Telangana government ఒక పక్కన విమర్శిస్తుంది. సో ఈ విమర్శల నేపథ్యంలో Telugu film chamber of commerce ఒక నిర్ణయం తీసుకుంది. రేవతి గారి కుటుంబానికి అలానే హాస్పిటల్లో చికిత్స పొందుతున్న శ్రీతేజ్కి వైద్య ఖర్చుల నిమిత్తం అలానే వాళ్ళ ఫ్యామిలీకి కాస్త అసిస్టెన్స్ ఇవ్వడానికి కొంత డబ్బుని Telugu film chamber of commerce నుంచి డొనేట్ చేద్దామని చెప్పి నిర్ణయం తీసుకుంది. సో ఎంత మొత్తం ఇస్తున్నారు, ఎంత డబ్బు ఇస్తున్నారు, ఎంత డొనేట్ చేస్తున్నారు అనేది మాత్రం లిఖితపూర్వకంగా ఎక్కడా ప్రకటించలేదు. కానీ కొంత అమౌంట్ అయితే సర్దుబాటు చేస్తున్నాము, ఆ ఛాంబర్ నుంచి కొంత అమౌంట్ వాళ్ళ నిధుల్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నామని చెప్పి ఛాంబర్ ఒక ప్రెస్ నోట్ ద్వారా ప్రకటించింది. అలానే ఎవరైతే ఛాంబర్లో ఉన్న మిగతా మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా తమకు తోచిన అమౌంట్ ఎంత వీలైతే అంత రేవతి గారి కుటుంబానికి అలానే హాస్పిటల్ చికిత్స పొందుతున్న శ్రీతేజ్ వైద్య ఖర్చుల నిమిత్తం డొనేట్ చేస్తే బాగుంటుందని చెప్పి ఒక పిలుపు కూడా ఇచ్చింది. సో దీనికి సోషల్ మీడియాలో చాలా సానుకూల స్పందన వస్తుంది. ఎస్, ఎప్పటికైనా తెలుగు సినిమా ఇండస్ట్రీ నుంచి స్పందిస్తున్నారు, మెల్లమెల్లగా స్పందిస్తున్నారని చెప్పి కాస్త సానుకూల దృక్పథం అయితే సోషల్ మీడియాలో కనిపిస్తుంది తెలుగు సినిమా ఇండస్ట్రీపై. అలానే చాలామంది నెటిజన్స్ ఏమని అంటున్నారంటే, ఒకప్పుడు ఇండస్ట్రీ పెద్దగా దాసరి నారాయణరావు గారు ఉండేవారు. ఇలాంటి ఇష్యూస్ ఏమొచ్చినా కానీ ఆయనే ముందుండి నడిపించి అందరినీ గైడ్ చేసేవారు. ఒక పక్కన ప్రభుత్వానికి, మరొక పక్కన తెలుగు సినిమా ఇండస్ట్రీకి మధ్య వారధిలో ఉండేవారు. అయితే దాసరి నారాయణరావు గారు చనిపోయిన తర్వాత ఆ రోల్ని Megastar Chiranjeevi గారు తీసుకున్నారు. సో Megastar Chiranjeevi గారు ఎవరు నమ్మినా నమ్మకపోయినా ప్రస్తుతం ఇండస్ట్రీ పెద్ద ఎవరంటే Megastar Chiranjeevi గారు అనేది ప్రతి ఒక్కళ్ళు కూడా ఒప్పుకోవాల్సిన వాస్తవం. సో Megastar Chiranjeevi గారు కూడా ఒకసారి హాస్పిటల్లో చికిత్స పొందుతున్న శ్రీతేజ్ని వెళ్ళి పరామర్శించి వాళ్ళ కుటుంబానికి ధైర్యం చెప్తే బాగుంటుంది. ఇండస్ట్రీ పెద్దగా, ఇండస్ట్రీ తరపున, యాక్టర్స్ అందరి తరపున Megastar Chiranjeevi గారు ఇది కాస్త ఇనిషియేటివ్ తీసుకుని వెళ్ళి పరామర్శిస్తే చాలా బాగుంటుంది అని చెప్పి సోషల్ మీడియాలో కొంతమంది నెటిజన్స్ అయితే తమ అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇప్పటికే ఊహాగానాలు వస్తున్నాయి, Megastar Chiranjeevi గారు కూడా వెళ్ళి కిమ్స్ హాస్పిటల్లో బాలుని పరామర్శిస్తారు, వాళ్ళ కుటుంబానికి ధైర్యం చెప్తారని చెప్పి ఇప్పటికే సోషల్ మీడియాలో అనేక రకాల స్పెక్యులేషన్స్ అయితే వస్తున్నాయి. ప్రస్తుతం విశ్వంభర షూటింగ్లో బిజీగా ఉన్న Megastar Chiranjeevi గారు ఒకసారి అపాయింట్మెంట్ అంతా ఫిక్స్ చేసుకుని, తన టైం అంతా స్కెడ్యూల్ అంతా ఫిక్స్ చేసుకుని హాస్పిటల్కి వెళ్ళి బాలుడి కుటుంబాన్ని పరామర్శిస్తారని చెప్పి ఊహాగానాలు అయితే పెద్దగా నడుస్తున్నాయి. మరి చూడాలి, Megastar Chiranjeevi గారు ఒకసారి కనుక అక్కడికి వెళ్తే వాతావరణం అంతా కూడా ఒకసారి మళ్ళీ టీఎఫ్ఐ ప్రస్తుతం ఉన్న ఈ నెగిటివిటీ ఏదైతే ఉందో అదంతా కూడా చాలా వరకు తగ్గుముఖం పట్టే అవకాశం ఉంది.